పావు కేజీ పండు మిరపకాయలు తీసుకున్నానండి. తీసుకొని శుభ్రంగా నీట్గా కడిగేసి తడి లేకుండా పెట్టానండి పండు మిరపకాయలు. ఇందులోకి రెండు వెల్లుల్లిపాయలు రెంజలు తీసి పెట్టానండి. ఇవి కూడా ఇందులోకి యాభై గ్రాముల చింతపండు తీసుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ మనము ఇప్పుడు మిక్సీ వేసుకుందాం. ఇంకోండి, ఇలా అడ్డంగా ఇలా ముక్కలు ఇరుసుకొని వేసేసుకోవాలి. మిక్సీలో తిరగదు కాబట్టి ఇలా గిరుసుకొని వేసేసుకుంటే మిక్సీ పట్టుకోవడానికి ఈజీగా ఉంటది. ఒక అర స్పూన్ మెంతులు, ఒక అర స్పూన్ ఆవాలు, కొంచెం దోరగా వేపుకోవాలండి ఆవాలు మెంతులు పండు మిరగాయల పచ్చడికి. ఇంకోండి ఏగిపోయాయి కదా, మనము మిక్సీలో వేసేసుకుందాము. ఇంకోండి మెంతులు ఆవాలు కూడా వేపి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేస్తున్నాను నేను. ఇంకోండి కొన్ని వెల్లుల్లి రంజులు కూడా వేస్తున్నాను, చింతపండు కూడా వేసేస్తున్నానండి. ఇంకోండి ఉప్పు కూడా వేసేస్తున్నాను, రుచికి సరిపడిన ఉప్పు కూడా వేసేస్తున్నాను. నేను మూడు స్పూన్లు ఉప్పు వేసానండి, సరిపోద్ది. ఇప్పుడు మనం ఇది మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా చూడండి, ఇంక ఇలా నలిగిపోవాలి. ఇప్పుడు మనం ఇది పోపు వేసుకుందాం. చూడండి ఎంత బాగా నలిగిపోయిందో. కొంచెం వాటర్ వేసుకోవాలండి మనం మిక్సీ పట్టుకునేటప్పుడు, కాకపోతే మిక్సీ తిరగదు కదా, కొంచెం వేసుకుంటే సరిపోద్ది, ఎక్కువ కాకుండా. ఇది నలిగిపోయింది కదా, ఇప్పుడు మనం ఇది పోపు వేసేసుకుందాం రండి. ఇగోండి ఆయిల్ వేస్తున్నాను, కొంచెం ఎక్కువే వేయాలండి. పచ్చడి ఓ పది నిమిషాలు వేగాలి కదా, అందుకని నేను కొంచెం ఎక్స్ట్రాగానే వేస్తున్నాను. వంద గ్రాముల ఆయిల్ పోసానండి. ఇంకోండి వెల్లుల్లిపాయలు చితక్కొట్టి పెట్టాను, పెద్దది వెల్లుల్లిపాయ ఒకటి చితక్కొట్టి పెట్టానండి. ఆయిల్ మరిగింది కదా, వేసేస్తున్నాను. కొంచెం వేపుకుందాం. ఇంకోండి పచ్చెనపప్పు వేస్తున్నాను, రెండు స్పూన్లు పచ్చెనపప్పు వేసాను. ఒక స్పూన్ ఆవాలు వేసాను, ఒక స్పూన్ జీలకర్ర వేసానండి. ఇప్పుడు ఈ మొత్తం మనము పోపు వేపుకుందాం. పోపు పచ్చివాసన లేకుండా వేపుకోవాలండి. ఇలా వేపుకుంటే మామూలుగా మనకి ఒక ఇరవై రోజుల వరకు ఉంటదండి. ఇది మామూలు మనం అప్పటికప్పుడే మిక్సీ పట్టుకొని చేసుకుంటున్నాం కాబట్టి ఇరవై రోజులు ఉంటది. మామూలుగా నిలవ పెట్టుకున్న వాళ్ళైతే చింతపండు మిరపకాయలు కచ్చాపిచ్చా దంచేసి బయట మూడు రోజులు ఉండాలండి. ఇది మామూలుగా మనము ఒక ఇరవై రోజులు పదిహేను రోజులు ఉన్నందుకని చేసుకుంటున్నాం కాబట్టి మనకు అంత అవసరం లేదు. ఇంకోండి కరివేపాకు ఎండుమిరపకాయలు కూడా వేసేస్తున్నాను. ఒక అర స్పూను పసుపు కూడా వేస్తున్నానండి ఈ ఆయిల్లో. ఈ ఆయిల్లో ఏగుతుంది కదా, పచ్చివాసన లేకుండా ఉంటది పసుపు, అందుకని వేసాను. ఇంకా పోపు వేగిపోయింది మనకి, పచ్చడి వేసేసుకుందాం. సిమ్లో పెట్టుకొని పచ్చడి వేసిన తర్వాత సిమ్లో పెట్టుకొని ఓ పది నిమిషాలు మనము ఇది వేపుకోవాలండి. పచ్చివాసన లేకుండా ఉంటది అలా వేపుకుంటే.
ఇంకోండి మొత్తం వేసాను కదా, సిమ్లో పెట్టి ఓ పది నిమిషాలు అయితే ఇది వేగాలండి. ఇంకోండి మనం ఇలా కలుపుకుంటా ఓ పది నిమిషాలు వేపుకోవాలి కదా, కలిపితేనే ఉండండి, అడుగట్టకుండా ఉంటది. అలాగైతే పచ్చడి కూడా బాగా ఏగుతుంది కూడా, పచ్చివాసన లేకుండా ఉంటది. ఓ పది నిమిషాలు పడుతుందండి ఇది. ఇంకోండి పది నిమిషాలు ఉన్నాం కదా, ఇంకోండి ఏగిపోయింది, పచ్చివాసన లేకుండా చూడండి ఆయిల్ ఎలా తేలిందో. ఇలాగ ఆయిల్ తేలితే మాత్రం చాలా బాగుంటది పచ్చడి, పచ్చివాసన లేకుండా ఉంటది. చూడండి మొత్తం ఏగిపోయింది. ఇంక నేను ఇది స్టవ్ ఆపేస్తున్నానండి. ఇలా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటదండి పండు మిరగాయల పచ్చడి, టేస్ట్ కూడా చాలా బాగుంటది. ఇలా పచ్చివాసన లేకుండా ఏగితే మాత్రం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.